హాయ్ ఫ్రెండ్స్, Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే చికెన్ ఆవకాయ సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా ఒక కేజీన్నర చికెన్ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి అందులో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, వాటర్ వేసి బాగా బాయిల్ చేయాలండి. ఒక పావు గంట ఉడికించి ఇలా బేషన్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చల్లారిన చికెన్ అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఈ పచ్చడి 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేపిన చికెన్ కూడా తీసుకుని బేషన్లో వేసి కేజీన్నర చికెన్కి పావు కేజీ కారం, తగినంత సాల్ట్, గరం మసాలా, ఒక స్పూన్ నిమ్మప్పు, ఆయిల్, దంచిన వెల్లుల్లిపాయలు వేసి బాగా కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడో రోజు ఉప్పు కారం సరిపోయేలా చూసుకుని మరలా వేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే చికెన్ ఆవకాయ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.